నెల్లూరు జిల్లా కావలి రెండో పట్టణ పోలీస్ స్టేషన్ వద్ద సీఐ సుధాకర్, టీడీపీ నేతల మధ్య వాగ్వివాదం జరిగింది. టీడీపీ ఇన్ఛార్జి మాలేపాటి సుబ్బానాయుడు టీడీపి నేతల అరెస్టు తీరుపై టీడీపీ నేతలు స్టేషన్ ముందు రోడ్డులో మీడియాతో మాట్లాడుతున్నారు. ఇది గమనించిన రెండో పట్టణ సీఐ సుధాకర్ అక్కడకు పరుగున వచ్చి మీడియాతో మాట్లాడవద్దంటూ అడ్డుకున్నారు. దీంతో మేము స్టేషన్ ఆవరణలో మాట్లాడడం లేదని, రోడ్డులో మాట్లాడితే తప్పేంటి అంటూ టీడీపీ నాయకులు సీఐను ప్రశ్నించారు. మీడియాతో మీ కార్యాలయంలో మాట్లాడుకోవాలని సీఐ సూచించడంతో ఇరువురి మధ్య స్వల్ప వివాదం చోటు చేసుకుంది. కనీసం మీడియాతో మాట్లాడుకునే స్వేచ్ఛ కూడా లేదా అంటూ టీడీపీ నేతలు రుసరుసలాడారు. ఈ సందర్భంగా టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు టీడీపీ నేతల అక్రమ అరెస్టును ఖండించారు.
కావలిలో కావలి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో అక్రమ గ్రావెల్ తవ్వకాలు నాలుగు సంవత్సరాలుగా జరుగుతా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఈ అక్రమ గ్రావెల్ మీద పోరాటం చేస్తా ఉన్నాం. ఐఏఎస్ ఆఫీసర్ల కాడి నుంచి ఐపీఎస్ ఆఫీసర్ల కాడి నుంచి నిన్న క్రింద స్థాయి ఎంఆర్ఓ దాకా ఎన్ని అర్జీలు ఇచ్చినా, ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్ని రాస్తారోకోలు చేసినా ఈ ఆగటంలా. దాని నిమిత్తమై నిన్న వంట వార్పు కార్యక్రమం కావలి ఎంఆర్ఓ ఆఫీసులో నిర్వహించిన దరిమిలా మమ్మల్ని నలభై ఒక్క మంది మీద ఈ రోజు కేసులు కట్టి police station, two town police station తీసుకొచ్చి మమ్మల్ని నిర్బంధంగా ఈ రోజు ఇక్కడ ఇంతవరకు ఈ టైం వరకు ఉంచడం జరుగుతా ఉంది. మేమేం చేయలే. అక్కడ పోయి ఎంఆర్ఓ గారు లేరు, ఆయన వచ్చిన దాకా ఉంటామని కింద కూర్చొని మా యొక్క శాంతియుత నిరసన ప్రదర్శన చేశాము. అంతేకాకుండా మధ్యాహ్నం పూట చెట్ల కింద వండుకొని అక్కడే తిని ఎంఆర్ఓ గారు వచ్చిన తర్వాత ఆయనకి వినతి పత్రం ఇచ్చి, అయ్యా మీరు ఈ గ్రావెల్ తవ్వకాల్ని ఆపాలి, మేము ఎందుకు ఇన్ని ఇన్ని రోజుల నుంచి మేము ఒక ప్రతిపక్ష పార్టీగా చేసినప్పుడు కూడా ఈ తవ్వకాలు ఆపటం లేదు, కాబట్టి మీరు కానీ తవ్వ ఆపకపోతే ప్రత్యక్షంగా ప్రజా ఉద్యమాన్ని చేయాల్సి వస్తుంది, మేమే ఆ యొక్క గ్రావెల్ని ఆపాల్సి వస్తుంది ఆ లారీలు అని చెప్పి చెప్పాం. అది ఒక్కటే చేసామే తప్ప మరి ఒక్కటి చేయనప్పుడు కూడా మా మీద ఇంతమంది పోలీసులు, ఇంతమంది యాజమాన్యం అంతా కలిసి కూడా కుట్ర పన్ని ఈరోజు మొత్తం మా నాయకుడు మాలేపాటి సుబ్బానాయుడు గారి ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమాన్ని మరి ధ్వంసం చేసేదానికి, చెడగొట్టేదానికోసంగా మమ్మల్ని మొత్తాన్ని కూడా టూ టౌన్ స్టేషన్ తీసుకొచ్చారు. ఇక్కడ నలభై ఒక్క మంది మీద కేసు పెట్టారు. ఏ కేసులైనా ఏం పెట్టినా కానీ మాకేం ఇబ్బంది లేదు. ఈ యొక్క గ్రావెల్ తవ్వకాలు ఆపే వరకు పోరాటం చేస్తారు. ఈ సందర్భంగా.